మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. పంచమంలో గురువు, లాభంలో చంద్రబుధులు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ఉత్తమమైన కాలం నడుస్తోంది. అదృష్ట యోగాలున్నాయి. పట్టిందల్లా బంగారమా అన్న విధంగా కాలం సహకరిస్తుంది. దైవానుగ్రహంతో ముఖ్య కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. విశేషమైన బుద్ధిబలంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో కలిసి వస్తుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక స్థితిగతులు కూడా అనుకూలంగా ఉంటాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే శుభ ఫలితాలు పెరగటం కోసం నిరంతర సాధన చేయాలి. మీ ఆలోచన విధానం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ప్రశాంత చిత్తంతో ఆలోచించడం ద్వారా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. నైపుణ్యంతో చేసే పనులు గుర్తింపునిస్తాయి. ప్రతిభను ఉపయోగించి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. ఉద్యోగంలో శాంతియుతంగా వ్యవహరించడం ద్వారా బాధ్యతలను చక్కగా నిర్వర్తించి పెద్దల నుండి మెప్పు పొందుతారు. వారం చివరి భాగంలో విశేషమైన ఆనందం కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశివారు లక్ష్మీ ధ్యానం చేయటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
అదృష్ట దేవతానుగ్రహ సిద్ధి కలుగుతున్న వేళ దానాలతో పనిలేదు.